మా మీషో జ్యువెలరీ హాల్ అండి. స్టోన్స్ బ్యాంగిల్స్ చూడండి ఎంత చక్కగా ఉన్నాయో. ఇది ఒక సెట్, 4 సన్న గాజులు, 2 పెద్ద గాజులు, ఇలా 2 సెట్స్ బాగున్నాయి కదా. ఇది వచ్చేసి అడ్డిక నాను పథకం అంటారు కదా, అలా ఆ మోడల్లో అన్నమాట. ఇది ఇంకొక నెక్లెస్ చోకర్ మోడల్లో.
ఇది లాకెట్ ఇటే తిప్పు.
ఇది ఇంకొక choker model with ear rings. ఒక గ్రాండ్ పెండెంట్ ప్లస్ 3 వరుసల చైన్, ఇయర్ రింగ్స్ వచ్చేసి ఇలాగ. అండ్ లాస్ట్లో పాపిడి బిళ్ళ. బాగున్నాయి కదా జ్యువెలరీ సెట్స్.